Welcome to Veeru amazing world. ఈరోజు మనం గోకవరం నాటుకోళ్ళ సంతలో ఉన్నాం. కోళ్ళు ఎలా వచ్చినాయో వాటి రంగులు ధరలు చూద్దాం. ఓకేనా బ్రో? ఇది గోకవరం, ఆంధ్రప్రదేశ్, ఈస్ట్ గోదావరి. ప్రతి సోమవారం ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల దాకా జరుగుతుంది. తమ్ముడు ఎంత చెప్తున్నావు? ఆరు వేలు. ఏ రంగు? పచ్చగాక? ఎవరన్నా? నిడదవోలు. యూట్యూబ్ ఛానల్ మనం చూసే ఉంటారు. చూస్తున్నారు కదా బ్రో, కొనేవాళ్ళు అయితే ఎవరు లేరు గోకవరం సంతలో. కనపడతారో తమ్ముడు? మా వీడియోస్ చూడాలన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ. సంత చాలా ఖాళీగా ఉంది, కోళ్ళు తక్కువే, అలాగే జనం కూడా పెద్ద ఏం రాలేదు. చూస్తున్నారు కదా. అలా మీ కోళ్ళు కానీ మేకలు కానీ గేదెలు కానీ అమ్మాలన్నా కొనాలన్నా మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ వీడియోస్ని కూడా షేర్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చి nine three nine double zero eight four five four five.
నాలుగు వేలు చెప్తున్నారండి.
ఎక్కడి నుంచి వచ్చారు భయ్యా?
విజయవాడ అన్న, రామవరప్పాడు.
విజ విజయవాడ. కొనడానికా అమ్మడానికా?
కొనుక్కోవడానికి వచ్చామన్న. బాగా చౌకగా ఉన్నాయి కోళ్ళు కూడా, కోళ్ళు కూడా బాగా టాపులు కూడా ఉన్నాయి.
కొనుక్కోడానికా. సో
చూస్తా చాలా బాగున్నాయి, చౌకగా ఉన్నాయని కోళ్ళు కొంటానికి వచ్చాం. రేట్ అయితే రీజనబుల్గానే చెప్తున్నారు.
ఏమైనా ఏమైనా కొన్నారా?
ప్రజెంట్ రెండు కొన్నామన్న, కార్లో పెట్టాం.
కవర్లో.
ఇంకో రెండు కొనుక్కొని తీసుకెళ్తాం కొనాలి.
ఏం పేరు?
నా పేరు సతీష్ అన్న, విజయవాడ రామవరప్పాడు అన్న.
సతీష్. విజయవాడ. విజయవాడ నుంచి వచ్చారు కొనడానికి.
అవునన్న, మా పడమట్లో కూడా రేట్ ఎక్కువ ఉన్నాయని ఇక్కడికి వచ్చామన్న.
ఓకే బ్రో. ఈ పెట్ట ధర వచ్చి రెండు వేల రూపాయలు చెప్తున్నారు. మైల టూ థౌజండ్ రూపీస్, రెండు వేలు. పిల్లలు చెప్పినా
ఎన్ని ఎన్ని కావాలండి మీకు?
చెప్తున్నా
అయ్యే మొత్తం పద్దెనిమిది పిల్లలకు పిల్ల చేసిందండి. పదిహేడు ఉంటాయండి.
పదిహేడు పిల్లలు.
ఎలా అయితే చెప్పండి,
అయ్యి ఎంత అసలు?
మీరు అడగండి. ఒక ఏడేళ్ళు ఇవ్వండి.
పదిహేడు పిల్లలు ఏడు వేల?
పిల్ల మరి గొప్ప పిల్ల అయ్యి
పదిహేడు పిల్లలు ఏడు వేలు
ఎంత ఇస్తారో ఏడేళ్ళు నాకు ఇచ్చేస్తే
నెల నెల వయసు.
ఎంత ఇస్తారండి?
సంతగా చూసారు కదా, చాలా ఖాళీగా ఉంది. ఇప్పుడు టైం అయితే ఎనిమిది అయింది. కొనేవాళ్ళు లేరు, అమ్మేవాళ్ళు కూడా పెద్ద రాలేదు. దీని ధర వచ్చి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, ఫైవ్ థౌజండ్ రూపీస్ నల్ల సవల. దీని ధర వచ్చి మూడు వేల రూపాయలు చెప్తున్నారు, త్రీ థౌజండ్ రూపీస్ పచ్చకాకి. ఎంత చెప్తున్నావు?
మూడు వేలు, నాలుగు వేలు.
నాలుగు వేలు. ఏ రంగు? కాకిడాక పర్లా. ఇప్పుడేట్రా
లీటర్ లీటర్ మొఖం తీయండి, మొఖం.
ఎంతకి ఇచ్చేస్తావా? వెయ్యికి ఇచ్చేస్తావా? వెయ్యికి ముప్పై ఐదు. మొహానికి ఏంటి టవల్ కట్టావా? కరోనా వైరసా?
జబ్బు జబ్బు.
Corona virus. దీని ధర వచ్చి మూడు వేల రూపాయలు చెప్తున్నారు, త్రీ థౌజండ్ రూపీస్. దీని రేట్ చెప్పేవాళ్ళు లేరు. జాయిగా జనం అయితే పెరిగారు, చూస్తున్నారు కదా. మరిన్ని ఇలాంటి వీడియోలు చూడాలంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for the watching. మళ్ళీ నెక్స్ట్ వీక్ కలుద్దాం.